ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఇప్పుడు నీ జీవితంలో ఎన్నో చిక్కుముడులు, సమస్యలు ఉన్నాయి కదా, దిగులు పడకు. ఈ గురువారంతో అన్నీ నేను తొలగిస్తాను. నీ సాయి చెప్పేది వెంటనే విను, అస్సలు నిర్లక్ష్యం చేయకు తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లోనే విందామా? ఆ సాయినాథుడు ఏమంటున్నాడంటే, తల్లి, ఇప్పుడు నీ జీవితంలో ఎన్నో చిక్కుముడులు, కష్టాలు, సమస్యలు ఎన్నో ఎదురయ్యాయి కదా. అలాంటి సమయంలో కూడా నువ్వు నన్నే నమ్మావు. ఏ పని మొదలుపెట్టినా మొదట నాతో చెప్పుకొని నాపై భారం వేసి మొదలుపెట్టినా కానీ నీకు అందులో విజయం రావడం లేదు కదా. నువ్వు అనుకున్నది జరగడం లేదని నాపై నువ్వు నమ్మకం కోల్పోతున్నావు కదా తల్లి. బాధపడకు. ఇక నీ జీవితంలో ఉన్న చిక్కుముడులన్నీ నేను ఈ గురువారం రాత్రితో తొలగిస్తాను. మరుక్షణమే నీకు పట్టరాని ఆనందం కలుగుతుంది. ఆ తరువాత నుంచి నువ్వు అనుకున్న పనులన్నిటిలో విజయం సాధిస్తావమ్మా. ఇప్పుడు నువ్వు ఏదైతే నీ మనసులో బలంగా అనుకుంటున్నావో అది ఖచ్చితంగా అలానే జరిగి తీరుతుంది. కాబట్టి ఎప్పుడూ కూడా నీ మనసులో ఇలా అనుకుంటూ ఉండు, నేను ఏదైనా సరే సాధించగలను, విజయాన్ని చేరుకుంటాను అని గట్టిగా అనుకో. అది తప్పకుండా అలానే జరిగి తీరుతుంది. ఇక నువ్వు అనుకున్నవి అనుకున్నట్లు అన్నీ జరిపిస్తాను కదా, ఆ బాధ్యత నాది. నీ తలరాతను మార్చి నీ భవిష్యత్తును నువ్వు అనుకున్నట్లుగా మారుస్తాను. ఇప్పటి వరకు నీ నీకు జరగని పనులన్నీ నీ తలరాతను మార్చడం వల్ల అన్నీ సవ్యంగా జరిగి నీ భవిష్యత్ అనేది బాగుపడుతుంది. నువ్వు అనుకున్న పనిలో ఊహించినంత ధనం, పేరు ప్రతిష్టలు వస్తాయి. నువ్వు ఆశ్చర్యపడే మంచి సంఘటనలు ఎన్నో నీ జీవితంలో జరగబోతున్నాయి. ఇది చూసి నువ్వు నాకు ధన్యవాదములు చెప్పడానికి ఆనందంతో నా దగ్గరకు వస్తావు. ఇది నీకు అద్భుతమైన కాలమమ్మా. ఈ కాలంలో నువ్వు ఏ పని మొదలుపెట్టినా నీకు విజయం ఖచ్చితంగా వస్తుంది. అప్పటి వరకు నీకు రావాల్సిన విజయాలన్నీ ఒకే చోట దాచిపెడతాను. అవన్నీ ఇప్పుడు నీకు అందిస్తాను. ఆనందంగా స్వీకరించు. ఎట్టి పరిస్థితిలోనూ వదులుకోవద్దు తల్లి. నీ baba నీకు తోడు ఉన్నారు కదా. ఇక నిన్ను పట్టి పీడిస్తున్న సమస్యలన్నిటినీ నేను తరిమి తరిమి కొడతాను.
నువ్వు కావాలి అని అనుకుంటున్న దూరమైన బంధాన్ని దగ్గర చేస్తాను. ధైర్యంగా ఉండమ్మా. నీ జీవితంలో ఉన్న చిక్కుముడులన్నిటినీ ఒక్కొక్కటిగా తొలగించి నీకు ఎలాంటి కష్టాలు బాధలు లేకుండా ప్రశాంతంగా ఉండేలా చేస్తాను. ఇక ఆనందంగా ఉండు తల్లి. నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి. ధైర్యంగా ఉండు బిడ్డా. నీ సాయి తండ్రి నీకు ఎల్లవేళలా తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం? నమ్మకంతో ఉండు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ నమ్మకాన్ని మాత్రం కోల్పోకు. ఎందుకంటే ఆ నమ్మకమే నిన్ను నీ గమ్యానికి చేరుస్తుంది. ఆ నమ్మకమే నిన్ను విజయానికి దగ్గర చేస్తుంది తల్లి. నీ సాయి చెప్పింది అర్థమైంది కదా? ఇకనైనా ప్రశాంతంగా ఈ ఈ గురువారం రోజు నిద్రించు తల్లి. రేపటి నుంచి అన్నీ నీకు మంచి శుభాలే కలుగుతాయి. ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈ గురువారం రోజు గురువాకుగా బాబాగారు మనకి ఈ సందేశాన్ని అందించారంటే ఖచ్చితంగా మన జీవితంలో ఏదో మార్పు జరగబోతుంది అని అర్థం. మన తలరాతనే మార్చి మన భవిష్యత్తుని అద్భుతంగా బాబాగారు రాయబోతున్నారు అనే అర్థం అండి. ఇది ఎవరైతే విన్నారో వాళ్ళందరూ కూడా ప్రశాంతంగా ఉండాలి. బాబాగారి ఆశీర్వాదం అందరికీ కలిగి మీ జీవితాన్ని కూడా బాబాగారు మారుస్తారు. కాబట్టి నమ్మకంతో ఉండండి, మీకు కూడా అంతా మంచే జరుగుతుంది. ఎప్పుడు మంచినే తలుస్తూ ఉంటే ఆ సాయినాథుడు అందరికీ మంచే చేస్తాడన్నమాట. ధైర్యంగా ఉండండి. ఇక చూశారు కదండి, అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. ఇక సాయి భక్తులందరూ నాతో పాటు ప్రేమతో ధ్యానించండి. ఓం సాయిరామ్.